హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. నేనైతే ఈరోజు స్పెగెటీ చేస్తున్నానండి. పుత్తూరు వేసి స్పెగెటీ చేస్తున్నాను. చికెన్ కూడా వేస్తున్నాను. చికెన్ ఫుతోరోనండి. ఇక్కడైతే ఫుతోర్ అంటారా, చికెన్ అయితే డిజాజ్ అంటారు, మష్రూమ్ కూడా అంటారండి అది ఫుతోర్ని. చూడండి నేను ఎలా చేస్తున్నానో చూసేయండి మీరు కూడాను. నేనైతే పుత్తూరు కట్ చేస్తున్నానండి. చికెన్ అయితే ముందుగానే కట్ చేసి ఉంచాను, ఫ్రై చేసేసాను కూడా. చికెను లేట్ అయిపోద్ది కదండి, బాగా ఎక్కువ లాంగ్ వీడియోలు అయితే మీకు కూడా బోర్ కొట్టేస్తుందని నేను ఇలా చేస్తున్నాను. చికెన్ అయితే ఫ్రై చేసాను, చిన్న చిన్న పీసుల కింద చేసి ఫ్రై చేసేసి ఉంచానండి చికెను. నేనైతే ఒక ఉల్లిపాయ కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. మష్రూమ్ వేస్తే చాలా బాగుంటుందండి పుత్తూరు స్పెగెటీ. పిల్లలైతే బాగా తినేస్తారండి. మా పిల్లలు చాలా ఇష్టము వాళ్ళకి మకరోనియాలు అంటేను. చూడండి ఇలాగే ఇవన్నీ కట్ చేసి ఉంచానండి. మొత్తం కట్ చేసి ఉంచానండి ఇలాగా. అదైతే చికెను, అదైతే మష్రూము, అదైతే అల్లం వెల్లుల్లి వెల్లుల్లి కదా, అల్లం పేస్ట్ కదండి, వెల్లుల్లి పేస్టు. చూడండి ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం వేగాక ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్టు, మష్రూమ్ వేస్తున్నానండి నేను. పుత్తూరు వేసేస్తున్నాను చూడండి. అన్నీ బాగా వేగిపోవాలండి. బాగా ఇలా వేగిపోవాలి. వేగిపోయాక మనం మళ్ళీ చికెన్ వేసుకోవాలండి. చూడండి నేనైతే చికెన్ వేస్తున్నాను. ముందర ఫ్రై చేసి ఉంచాను చికెను. చూడండి నేనైతే ఉల్లిపాయ వేసాను ఫస్ట్, తర్వాత వెల్లుల్లిపాయ వేసానండి, తర్వాత మష్రూమ్ వేసాను, తర్వాత చికెన్ వేసాను. ఈ నాలుగు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా వేగించుకోవాలి బాగాను, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి చికెను అన్నీను. ఇదైతే మకరోనియాకండి. చూడండి స్పెగీటీ ఇది మనకి సేమియాలాగా ఉంటుంది కానీ కొంచెం లావుగా పొడుగ్గా ఉంటుంది. ఇదైతే సాల్ట్ అండి, సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం. మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా ఉండటానికి కొంచెం కారం కూడా వేస్తాను నేను తర్వాత.
ఇదైతే మిరియాల పొడి అండి. కారంగా కావాలంటే కారం కూడా వేసుకోవచ్చండి, స్పైసీగా ఉంటుంది. చూడండి, ఇదైతే క్రీము, ఇది క్రీమ్ అండి. చూడండి, క్రీమ్ వేస్తున్నాను. ఇదైతే బిషామిల్ క్రీము. క్రీమ్ అంటే ఇస్తారండి, ఇది క్రీము. చూడండి, ఇవన్నీ అయిపోయాక ఇలా క్రీమ్ వేసుకోవాలి. తర్వాత జిబిని ముజరెల్లా పైన వేసుకోవాలండి. మనం పిజ్జాల మీద వేసుకుంటాం కదా, అటువంటి జిబును ఇలా పైన వేసుకోవాలి. చూడండి, రావట్లేదని నేను ప్లేట్లు వేసి వేస్తున్నానండి. చూడండి, ఇదంతా జిబునేనండి, మొజరెల్లా జిబును. మన పిజ్జాల మీద వేసుకుంటాం కదా, అదే ఈ జిబును. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం ఇలా చేసుకోవాలండి. మొత్తం ఇలా అయిపోయాక తర్వాత మనం మకరోనియా ఉడికిపోయిందండి. పక్కన మకరోని పెట్టేశాను కదా నేను. మకరోనియా ఇంకోండి ఓడ్చేసాను నీళ్ళన్నీ ఓడ్చేసి ఇలా మనం వేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా వేసాను నేను. తర్వాత నేను మొత్తం కలిపేసానండి. పెద్ద గిన్నెలో వేసి కలిపేసాను మొత్తం. చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కువైట్ పిల్లలందరూ మకరోని చాలా బాగా తింటారు కదా, రైస్ తిన్నట్టుగా తినేస్తారు. మనం రైస్ ఎలా ఇష్టమో వాళ్ళకి మకరోనియాలు ఇటువంటివన్నీ ఇష్టంగా తింటారండి. చూడండి, మొత్తం ఇలా అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకు పట్టుకెళ్ళి పెట్టేస్తానండి. ఓకేనండి, thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమంది చూస్తారు వీడియోని. ఓకేనండి, బాయ్ అండి అందరికీ. Thank you for watching. చూడండి, ఇలాగైతే అయ్యింది. బాయ్ అండి అందరికీ. మీరు కూడా చేసుకోండి, తినాలనిపించిన వారు మీరు కూడా చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, బాయ్ అండి అందరికీ.